ఏంటో ఇది ఫోన్ చేస్తుంది. హలో,
ఆ షమీరా బాగున్నావానే?
ఆ నేను బాగున్నా, నేను నువ్వు ఎలా ఉన్నావు?
ఆ బాగున్నానే నేను కూడా. ఏమీ లేదే, నేను పండు ప్రశాంత్ కలిసి గెట్ టుగెదర్ పార్టీ చేసుకుందాం అనుకుంటున్నాము. మీ ఇంటికి వస్తున్నామే, నీ చేతి బిర్యానీ తిందామని.
అవునా, ఎవరెవరు?
నేను ప్రశాంతి పండునే.
ఆ మీరు వస్తే వచ్చారు, ప్రశాంతి ఎందుకే? రే ఆ బండదాన్ని ఎందుకు తీసుకొస్తారే? పోయినసారి వచ్చినప్పుడే మా నెల సరుకులు అయిపోయినాయి, ఈసారి వచ్చిందంటే నా కొంప కొల్లేరు అయిపోద్ది.
ఏ సమీరా అలా అనకే, ఈసారి ఎలాగో అలాగ అడ్జస్ట్ కాయే ప్లీజ్.
రే ఆ బండదాన్ని తీసుకురావద్దే.
ఎంతైనా మన ఫ్రెండ్ కదనే.
సరేలే రండి.
అమ్మా నా చేత కాలేదురా పండు, ఇంత పైకి ఎక్కాలంటే నా వల్ల కాలేదురా పండు.
వస్తే ప్రశాంతి, పైన biryani, chicken kebab, chicken fry అన్ని చేశారు. పోయి తిందాం.
బిర్యానీనా?
ఆ లే,
ఫిష్ కబాబ్ కూడా చేసినారంట.
అమ్మా
పదా పదా.
కానీ ఇంత పైకి ఎక్కలేనురా నేను, రెస్టారెంట్లో పోయి తిన్నామ్మా.
ఇంకా అయిపోయింది, ఇంకా రెండు ఫ్లోర్లే.
అమ్మ నా వల్ల కాదురా, మళ్ళీ తిని కిందకి రావాలంటే నాకు మొత్తం అరిగిపోతుంది.
నీకు బిర్యానీ కావాలా వద్దా?
కావాలరా
మళ్ళీ త్వరగా లే లే. అబ్బా బట్టదానా.
రసగుల్లాలు కూడా చేసి
వామ్మో, ఏంటి అరుపులు? బిల్డింగ్ అంతా కదులుతుంది, భూకంపం వచ్చిందా ఏంటి?
ఫ్రిడ్జ్ నా వల్ల కాలేదే పైకి ఎక్కేకి, ఇక్కడికి తీసుకురాపోయే బిర్యానీ తింటాను.
ఈ బండది ఎక్కలేకుందే, కళ్ళు తిరిగి పడిపోయింది. కొన్ని వాటర్ అన్నా తీసుకురా, మొహాన్ని కొడదాము.
అబ్బా
దీన్ని మోసుకొచ్చే లోపల నాకు చాము వచ్చేటట్టుంది. వచ్చేసింది.
అమ్మయ్యా, ఈ బండదాన్ని తీసుకురాలేక చచ్చిపోయిందమ్మా నా తల. అమ్మా అబ్బా, వస్తే బిర్యానీ తిందు లేయే.
వచ్చినామా ఇంట్లోకి?
అమ్మా.
మెట్లన్నీ మనతో లాగించింది రా రా అని, ఇప్పుడేమో ఫ్రీగా కూర్చుంటాను వచ్చి.